హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీస్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్ విఎఫ్డీస్ని ప్రిఫర్ చేస్తారు, వాడుతారు. లైక్ MS300 అని, VFD EL series అని, VFD ES series అని, VS series అని, VX series అని, VSX అని, ACS 300 అని. ఎందుకు ఇన్ని వాడతారు? అసలు ఏదో ఒక మోడల్ VFD వాడితే సరిపోద్ది కదా అని మీకు ఒక డౌట్ అనేది రావచ్చు. అసలు ఈ యొక్క VFD మోడల్స్ అనేవి దేని మీద డిపెండ్ అయ్యి ఉంటాయంటే, ఒక కస్టమర్, ఒక బయ్యర్ ఎవరైనా ఒకరు, నేను ఒక VFD తీసుకోవాలనుకుంటున్నాను అనుకోండి, నేను దేని మీద ఒక అప్లికేషన్లో తీసుకోవాలనుకుంటున్నాను, అది ఎలాగా తీసుకోవాలంటే నేను మీకు చెప్తాను. ఎలాగంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక VFD కొనుక్కుంటున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, మీ VFDకి మీకు కావాల్సిన పవర్ రేటింగ్ VFD ఎంత ఉంది, మీకు ఎంత కావాలి, అలాగే వోల్టేజ్ అనేది ఎంత కావాలి. ఇప్పుడు పవర్ రేటింగ్ అంటే మీకు తెలుసు ఎంత కిలోవాట్లు కావాలి. నా దగ్గర ఒక 1 HP motor ఉంది, దానికి కావాల్సిన పవర్ ఎంత, 0.75 కిలోవాట్ ఉంటే సరిపోద్ది. ఓకే, దాంతోపాటు నీ దగ్గర ఒక ఇండిపెండెంట్ ఇంటి దగ్గర నువ్వు ఆ మిషన్ని రన్ చేస్తున్నావు. నీకు ఇంటి దగ్గర అంటే ఎంత వోల్టేజ్ వస్తుంది, సింగిల్ ఫేస్ వోల్టేజ్ వస్తుంది. సో సింగిల్ ఫేస్కి సంబంధించిన VFD అనేది తీసుకుంటాం. అలాగే ఆ ఇండస్ట్రీలో కావాలి అంటే 3 ఫేస్కి సంబంధించింది తీసుకుంటాం. ఇదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ VFD అనేది దేని మీద మోడల్స్ అనేది డిజైన్ చేస్తారంటే వోల్టేజ్ లెవెల్స్, పవర్ అనమాట. ఓకే, వోల్టేజ్ని బేస్ చేసుకొని పవర్ మీద బేస్ చేసుకొని ఫస్ట్ డిజైన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి అప్లికేషన్స్, నువ్వు ఎక్కడ వాడతావు VFDని? General purpose VFD, general purpose కోసం వాడతావా, హెవీ డ్యూటీ కోసం వాడతావా, లేకపోతే HVAC సిస్టమ్స్లో యూజ్ చేస్తావా, పంప్స్ ప్రొటెక్ట్ చేయడం కోసం యూజ్ చేస్తావా అని నీకు తెలియాలి. ఇప్పుడు నేను General Purpose కోసం యూజ్ చేస్తానంటే ఎక్కడ యూజ్ చేస్తాను? General Purpose అంటే మోటార్లకి, కన్వేయర్లకి వాడతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి హెవీ డ్యూటీ అంటే ఏంటి? ఎక్కువ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో ఏముంటాయి? కన్వేయర్లు ఉంటాయి, క్రషర్లు ఉంటాయి, మిక్సర్లు ఉంటాయి, హై టార్క్ లోడ్కి సంబంధించిన మిషనరీస్ ఉంటాయి. వీటి కోసం హెవీ డ్యూటీ VFDస్ని మనం వాడాలి. ఓకే, HVAC సిస్టమ్ని అంటే heating, ventilating, air cooling systems అంటే నువ్వు అలాంటి వాటి కోసం నువ్వేం చేస్తావు? ఎక్కువ మనకు అక్కడ ఏముంటాయి? బ్లోయర్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, కంప్రెసర్లు ఉంటాయి. వీటి కోసం మళ్ళీ డిఫరెంట్ VFDని మనం వాడతాం అనమాట, డిఫరెంట్ మోడల్ VFD. ఇప్పుడు మరి ఇంకొకటి ఉంది, పంప్ కోసం వాడాలి. పంప్ కోసం ఏ VFD వాడతాం? పంపులో ఎక్కువగా ప్రాబ్లం వచ్చేది ఏంటి?
డ్రై రన్ అవుతుంది, డ్రై రన్కి సంబంధించిన మోడల్ ఉండే డ్రై రన్ ఆప్షన్ ఉన్న మోడల్ VFD ఏదైతే ఉందో దాన్ని ప్రిఫర్ చేస్తాం. స్లీప్ మోడ్లో ఉన్న స్లీప్ మోడ్కి వెళ్ళే VFD ఏదైతే ఉందో దాన్ని ప్రిఫర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఏదైనా ఒక VFD చూస్తున్నాం అంటే application first voltage, power, next application. Okay, next వచ్చేటప్పటికి మూడోది వచ్చేటప్పటికి కంట్రోల్ మెథడ్స్ అనమాట. అంటే నువ్వు ఎలా కంట్రోల్ చేస్తావు, voltage frequency V by F control మెథడా, sensor less vector control మెథడా, closed loop vector control మెథడా, ఈ మెథడ్స్ని బేస్ చేసుకొని నువ్వు ఏ మెథడ్ నీకు కావాలి, మీ అప్లికేషన్లో ఏ మెథడ్ సూటబుల్ అవుతుంది అని నువ్వు చూసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటి ఫీచర్స్, మీ VFDలో ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, లైక్ వైఫై ఉందా, మోడ్ బస్ కమ్యూనికేషన్ ఉందా, RS485 communication ఉంది, బ్లూటూత్ ఉంది, వైఫై ఉందా, నీకు ఎలా కావాలి, నీకు ఏ టైప్ ఆఫ్ ఫీచర్ అనేది కావాలి. ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్కి వెళ్తే సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయా, లేదంటే పవర్ సేవింగ్ మోడ్ ఫీచర్స్ ఉన్న VFDs ఉందా నువ్వు తీసుకున్న VFDలో, లేదంటే హార్మోనిక్ ఫిల్టరింగ్ ఉన్న VFDs ఉందా, ఇవన్నీ మీరు చూసుకోవాలన్నమాట. ఇవన్నీ మీరు స్టడీ చేసి ఒక VFDని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నాకు HVAC ఈ హ్యాండ్లింగ్ VFDస్ని మనం General Purpose VFDలో వాడచ్చు అంటే నీకు అందులో ఫీచర్ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో మారిపోతాయి. ఓకే, మీకు ఏదైతే ఉందో మీ అప్లికేషన్కి తగ్గట్టుగా VFDని మాత్రమే ప్రిఫర్ చేసి సెలెక్ట్ చేసుకోండి. లేదంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. ప్రతిసారి VFD trip అయిపోతుంది. ఒక VFD తీసుకున్నామంటే VFDకి సంబంధించిన features, details, applications, voltage levels ఇవన్నీ మీకు కావాలి కంపల్సరీగా. టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, మాయిశ్చర్ ఎక్కువ ఉంటుందా, హెవీ టెంపరేచర్ ఉంటుందా, వీటి మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మీరు VFDస్ని డిఫరెంట్ మోడల్స్లో ఉన్న VFDస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, మీ అప్లికేషన్ బేస్ చేసుకొని, వోల్టేజ్ లెవెల్స్ని బేస్ చేసుకొని, కంట్రోల్ మెథడ్స్ని బేస్ చేసుకొని, అలాగే ఫీచర్స్ని బేస్ చేసుకొని. ఓకే, సో ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. Thanking you, good bye.